ఇది మీ గ్రామంలో లీడర్లు తెలుగుదేశం నాయకులు నిలబెట్టమని చెప్పినారు. ఎవరని చెప్తే వాళ్ళ పేర్లు చెప్పడం లేదు. ఉండు, వాళ్ళు చెప్పడం లేదు. పేర్లు చెప్పకుండా వాళ్ళు లెటర్లు చూపిస్తా ఉన్నారు. ఎమ్మెల్యే గారు ఎంక్వైరీ చేసి ఇమ్మన్నారని చెప్పి పీడీ గారు చెప్పినారంట. కానీ ఆయన అలాంటి పని చేయడు, ఖచ్చితంగా వీళ్ళందరికీ న్యాయం చేస్తాడని మేము కోరుకుంటా ఉన్నాం.
అంటే ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ మీద మీకు నమ్మకం ఉంది?
నమ్మకం ఉంది, ఎందుకంటే మేము కూడా ఆయన దగ్గర పనిచేసినాము. సుధాకర్ గారి దగ్గర 9-10 సంవత్సరాలు నేను కూడా పనిచేసిన. ఆయనకైతే ఇటువంటి ఆలోచన ఉండే వ్యక్తి కాదు, బీద వాళ్ళకు అన్యాయం చేసే వ్యక్తి అయితే కాదు నాకు తెలిసి. కానీ ఎవరు సలహాలు వినాడో ఏమో నాకైతే తెలియదు.
ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం ద్వారా రాష్ట్రమంతటా మొదటి నెల 7,000 రూపాయల పెన్షన్ పంపిణీ చేస్తే, కడప జిల్లా చాపాడులో మాత్రం ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ ఇచ్చిన లిఖితపూర్వక ఆదేశాల మేరకు దాదాపు 100 మంది లబ్ధిదారులకు పింఛన్ పంపిణీ చేయకుండా హోల్డులో పెట్టారు అధికారులు. జూలై 1వ తేదీన చాపాడు మండలమంతా పెన్షన్లు పంపిణీ చేసినా కూడా మండలంలోని అన్నవరం, మడూరు, టి ఓబయపల్లె పంచాయతీలలో తెలుగుదేశం పార్టీ నాయకుల ఒత్తిళ్లతో దాదాపు 100 మందికి పింఛన్ ఇవ్వకపోవడంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మా చాపాడు మండలంలో మడూరు గ్రామ పంచాయతీ, టీఓపల్లె గ్రామ పంచాయతీ, అన్నవరం గ్రామ పంచాయతీల్లో దాదాపు 96 పింఛన్లను అధికారులు హోల్డ్లో పెట్టినారు. వాళ్ళకు పింఛన్లు ఇమ్మని ఎంత మొరపెట్టుకున్నా కూడా అధికారుల దగ్గరికి వచ్చి ఎన్ని రకాలుగా అడిగినా కూడా మేము మీకు పింఛన్లు ఇవ్వలేము, మాకు కొంతమంది రాజకీయ నాయకులతో, తెలుగుదేశం పార్టీ నాయకులతో మాకు ఒత్తిడిగా ఉంది, మేము దీన్ని మిమ్మల్ని అందరినీ వెరిఫై చేసి ఇస్తాము, మీ నాయకులు మమ్మల్ని వద్దంటున్నారు, మా మీద ఒత్తిళ్ళు తెస్తున్నారని ఒక ఇది ప్రతి ఒక్కరికి పింఛన్దారులకు చెప్తా ఉన్నారు. అక్కడికి పోయిన తర్వాత దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఇట గ్రామ నాయకులు, గ్రామ లీడర్ల పెత్తనం పెట్టి కేవలం గ్రామ లీడర్లు అబ్జెక్షన్ చేస్తేనే పింఛన్లు తొలగించాలనే ఉద్దేశం లేకుండా దయచేసి నేను రిక్వెస్ట్ చేసుకునేది ఏమంటే చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ లోకల్ నాయకులకు పెత్తనం పెడితే ఏ ఒక్క పింఛన్లు కూడా వచ్చే పరిస్థితి ఉండదు, రాజకీయ నాయకులకు మనుగడ ఉండదు. దయచేసి మీరంతా అధికారుల మీద ఒత్తిడి చేసి వాళ్ళని వచ్చి వాళ్ళు ఏదో చెప్తా ఉన్నారు, ఇవన్నీ డూప్లికేట్ పింఛన్లు, దీంట్లో వయసు తక్కువ ఉంది, వాళ్ళకు సర్టిఫికేట్ లేదు అయ్యి అంటున్నారు. గత 10 సంవత్సరాల నుంచి ఎన్నిసార్లు ఎంక్వైరీలు చేశారు, వాళ్ళతో ఆ సర్టిఫికెట్లు కూడా పక్కాగా ఇవన్నీ ఒరిజినల్ అని చెప్పి తెలియజేసినారు మీ అధికారులే. ఆ విధంగా సీల్ చేసి వాళ్ళకు కూడా ధృవీకరణ పత్రాలు ఇచ్చారు. వాళ్ళ దగ్గర అన్ని విధాలమైన పత్రాలు ఉన్నాయి. మీరు మీ బుద్ధి పెట్టి ఎంక్వైరీ చేసుకోండి. దయచేసి వృద్ధులను, వికలాంగులను ఇబ్బంది పెట్టి గవర్నమెంట్ వచ్చిన 2 రోజులకే ఈ విధంగా వాళ్ళను మానసిక క్షోభ గురి చేయకండి. వాళ్ళలో పింఛన్ రాలేదని ఏ ఒక్కరు చనిపోయినా కూడా ఆ బాధతో చనిపోయే పరిస్థితి కూడా ఉంటుంది. ఆ పాపం ముడిగొట్టుకోవాల్సిన అవసరం లేదు. మేము అధికారులను అడిగితే
ఎవరు లెటర్ ఇచ్చినారు, ఏం కదా అంత క్లియర్గా చెప్పండి.
మేము అధికారులను అడిగినాము, ఎందుకు ఈ పింఛన్లు ఆపాల్సి వచ్చింది, ఏమి మా వృద్ధులు చేసిన తప్పేమి, వాళ్ళు ఎందుకు ఈ విధంగా వితంతువులను భర్త చనిపోయిన వాళ్ళకు కూడా ఆపడం అనేది ఇంతవరకు ఎప్పుడూ జరగలే చరిత్రలో. అసలు ఈ సలహా ఇచ్చిన వాళ్ళు ఎవరు? ఏ నాయకుడు వచ్చినా, ఏ చంద్రబాబు నాయుడు వచ్చినా, జగన్మోహన్ రెడ్డి వచ్చినా, ఎవరు వచ్చినా ఈ ముసలోళ్ళకు ఒరిగేదేం లేదు. కేవలం వాళ్ళు ఆ పింఛన్ మీద ఆధారపడి బతికే వాళ్ళు. మేము ఎందుకు మా ఊళ్ళో పెట్టినారు, మాకు ఎందుకు ఇవ్వడం లేదు సార్ అని మా వాళ్ళు అందరూ పింఛన్దారులు పోయి అడిగితే, అమ్మా ఇది మీ గ్రామంలో లీడర్లు తెలుగుదేశం నాయకులు నిలబెట్టమని చెప్పినారు.
ఎవరు
ఎవరని చెప్తే వాళ్ళు పేర్లు చెప్పడం లేదు. ఉండు, వాళ్ళు చెప్పడం లేదు, పేర్లు చెప్పకుండా వాళ్ళు లెటర్లు చూపిస్తా ఉన్నారు.
లెటర్లు?
ఎమ్మెల్యే గారు ఎంక్వైరీ చేసి ఇమ్మన్నారని చెప్పి పీడీ గారు చెప్పినారంట. అదేవిధంగా పీడీ గారు కూడా మేము ఎంక్వైరీ చేసి ఇస్తామని చెప్తున్నాడు. పీడీ గారు కూడా ఎంక్వైరీ చేసి ఇవ్వమని చెప్పి ఎంపీడీఓ గారికి లెటర్ ఇచ్చారని చెప్పినారు.
ఇప్పుడు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ ఆపినాడని మీరు అంటారు, అంతేనా?
మేము అనడం కాదు, అధికారులు అంటున్నారు అన్నమాట.
అధికారులు చెప్పిన మాట చెప్తారు.
అధికారులే చెప్తున్నారు, పీడీ గారు ఎంపీడీఓ గారే చెప్తా ఉన్నారు.
అంటే ఈ లెటర్ ఫలానా పింఛన్దారులకు పెన్షన్ ఇవ్వద్దు, హోల్లో పెట్టండి అని చెప్పి ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ లెటర్ ఇచ్చినాడని మీరు చెప్తున్నారు.
మేము చెప్తున్నాము, కానీ ఆయన అలాంటి పని చేయడు, ఖచ్చితంగా వీళ్ళందరికీ న్యాయం చేస్తాడని మేము కోరుకుంటా ఉన్నాం.
అంటే ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ మీద మీకు నమ్మకం ఉంది.
నమ్మకం ఉంది, ఎందుకంటే మేము కూడా ఆయన దగ్గర పనిచేసినాము. సుధాకర్ గారి దగ్గర 9-10 సంవత్సరాలు నేను కూడా పనిచేసిన. ఆయనకైతే ఇటువంటి ఆలోచన ఉండే వ్యక్తి కాదు, బీద వాళ్ళకు అన్యాయం చేసే వ్యక్తి అయితే కాదు నాకు తెలిసి. కానీ ఎవరు సలహాలు వినాడో ఏమో నాకైతే తెలియదు. దయచేసి ఈ లెటరు ఉంది కాబట్టి ఇది ఏమి మోసం కాదు, పక్కాగా పెట్టినారని చెప్తున్నారు.